Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోనే కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో 10వ వారానికి సంబంధించి నామినేషన్ ప్రక్రియ వారైతే గట్టిగానే జరుగుతుంది హౌస్లో. ఇంకా అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో ఇంకా ఈసారి అయితే మరి మరి కొత్త వీకెండ్ రావడంతో నామినేషన్ ప్రక్రియ అంటూ బిగ్ బాస్ అయితే గార్డెన్ ఏరియాలో సెటప్ చేసి హౌస్మెంట్స్కి కంటెస్టెంట్స్ పైన అయితే బురద జల్లాలి అంటూ తెలియజేసే తగిన కారణాలు చెప్పి. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ చూసినట్లుగా అయితే ఆడియన్స్కి కొత్త ఏమి కాదు, గత సీజన్లో కూడా ఇలాంటి నామినేషన్ ప్రక్రియ మనందరం చూసాం. అయితే ఇక్కడ నామినేషన్ విషయానికి వస్తే ఇమానియలు బన్నీ గారిని నామినేట్ చేశారు. బన్నీ గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీరు సెకండ్ ఛాన్స్ బిగ్ బాస్ ఇచ్చినా సరే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినా మీరు అదే గేమ్ ఆడుతున్నారు అంటూ ఇక్కడ ఇమానియల్ అయితే బన్నీ గారు నామినేట్ చేసి చెప్పడం జరిగింది. అయితే ఈ వారం పెద్ద ట్విస్ట్ ఏమిటంటే బన్నీ గారు దివ్యని నామినేట్ చేశారంట. అయితే దివ్యని నామినేట్ చేయడానికి కూడా తగిన రీజన్స్ చెప్పారంటే బన్నీ గారు. దివ్యని నామినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏమిటంటే, నువ్వు చాలా సెల్ఫిష్గా కనిపించావు, ముఖ్యంగా నువ్వు ఏదైతే తనుజ క్యాప్టెన్స్ అవుతున్నా అని చివరి వరకు తను కష్టపడినప్పటికీ ఆ కష్టాన్ని నువ్వు హౌస్లో ఒక హౌస్ మనిషిగా చూసినప్పటికీ కూడా తనకి సపోర్ట్ చేయలేదు, ఆ టాస్క్ నుంచి నువ్వు తీసేసావు, నాకు అది ఏం మాత్రం కూడా నచ్చలేదు. అలాగే నేను ఏం మాట్లాడినా నేను ఏం గేమ్ ఆడినా సరే ప్రతి విషయానికి నా విషయం మధ్యలో వచ్చేస్తున్నావు, నా గేమ్ నాకు తెలుసు, నాకు మాట్లాడడం తెలుసు, నా గేమ్ సగం పాడవడానికి నీ వల్లే అంటూ దివ్యని అయితే ఈసారి బన్నీ గారు గట్టిగానే ఇచ్చుకున్నాడంటే నామినేషన్ ప్రక్రియలో. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే అలాగే కళ్యాణ్ అయితే నిఖిల్ని నామినేట్ చేస్తూ రావడం జరిగిందంట. అలాగే రీతు చౌదరి కూడా దివ్యని నామినేట్ చేస్తూ రావడం జరిగిందంట. అలాగే రీతు అయితే సంజన గారిని కూడా నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలాగే మరి కళ్యాణ్ అలాగే గౌరవ్ గుప్తాని గారు నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్లో ఎక్కువగా ఓట్స్ అయితే గౌరవ్ గుప్తాకి పడడం జరిగింది.